Hi friends, welcome to Sjp all in one Vlogs. చేప ముక్కలు అస్సలు విరిగిపోకుండా క్రిస్పీగా ఫ్రై చేసేసుకుందాం, వచ్చేసేయండి. నేను ఏ విధంగా చేసుకుంటున్నాను మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. చేప ముక్కలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మొదటిగా ఇక్కడ నేను కేజీ మొయ్యి చేపలు తీసుకున్నాను. ఇలా తీసుకున్న మొయ్యి చేపల్ని మంచిగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ పిండి కూడా కడుక్కున్నామంటే ముక్కలు అనేవి నీసు వాసన రాకుండా ఉంటాయి. ఇంకా ఇలా చేప ముక్కలు కడుక్కున్న తర్వాత ఇంకా ఇందుట్లో ఒక స్పూన్ వాటికి ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసేసుకొని మంచిగా ఇవి ముక్కలకి పట్టేటట్టు కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే చింతపండుని నానబెట్టేసుకుందాం. ఇక్కడ చింతపండుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. మరీ ఎక్కువ పులుసు వేసుకున్నామంటే మనకి ఇక్కడ చేప ముక్కలు జస్ట్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది కాబట్టి పులుసు అనేది కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇంకా ఇలా పులుసు వేసేసుకొని కారం ఉప్పు అన్నీ ముక్కలకి పట్టేశాక కలిపేసేసుకొని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేసేసుకుందాం. ఈ విధంగా కానీ ఫ్రై ట్రై చేయండి. చేప ముక్కలకి ఉప్పు కారం పులుపు పట్టి ముక్కలు అనేవి చప్పగా లేకుండా తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనం స్టవ్ వెలిగించుకొని మనం కలిపి ఉంచుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి స్టవ్ మీద పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంటేజ్ వరకే కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా మనం సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత ఈ చేప ముక్కల్ని వాటర్ నుంచి సపరేట్ చేసేసుకుందాము. ఈ వాటర్ని కావాలంటే పులుసులో కూడా చేసుకోవచ్చు వేసుకొని. ఇంకా ఇక్కడ చేప ముక్కల్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకుందాము. బాండీ పెట్టుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకున్నామంటే మనం ఆయిల్ని ఎందుట్లో యూస్ చేయం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని ముక్కలుగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే మనకి చాప ముక్క అనేది అస్సలు విరిగిపోదు. ఇంకా ఇలా మిగిలిన ముక్కలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాం. ఇంకా ఇలా మొత్తం ముక్కలైతే ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్లో అల్లము చిన్నులపాయల పేస్టు ముందుగా చేసి పెట్టుకోండి. ఒక స్పూన్ వాటికి అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కారం కోసం ఒక స్పూన్ కారం వేసుకున్నాం. ముందుగానే మనం ఆల్రెడీ కారం అనేది వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసేసుకొని ఇందులోకి జీలకర్ర, అలాగే కొంచెం ఉప్పు వేసేసుకుందాము. ఇక్కడ మనం ఉప్పు అనేది ముక్కలు ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాం కదా ఒక స్పూను, అందుకని చెప్పేసి చూసుకొని ఉప్పు వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్నాక ఈ విధంగా మిక్సీకి పట్టేసేసుకుందాము. ఇలా మిక్సీకి కారం పట్టేసుకున్నాక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయింది కదా, అందుట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అందుట్లో పెట్టేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టేసేసుకున్న తర్వాత ఇవి ఆయిల్, ఆ అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఆయిల్లో మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న కారం ఏదైతే ఉందో ఆ కారాన్ని చేప ముక్కల్లో వేసేసుకొని మంచిగా ముక్కలు అనేవి చిదిరిపోకుండా కలిపేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ముక్కలు అనేవి చాలా వాటికి అస్సలకి చెదిరిపోవు. మీరు చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇంకా ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఆ కారం అంతా ముక్కలకి పట్టే అంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చేప ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి.
That one C K D
అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో లాస్ట్లో కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాము.
one C K D is one. The question is uh, again after giving uh, one point four for uh, in the ninety-three, తర్వాత one point.
ఇంకా ఇదన్నమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే please subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.